సనాతన ధర్మంలో అదే చెప్పారు, it is a way of life. ఇలా ఉండండి, మీకు పాజిటివిటీ తిరిగి వస్తుంది. ఎందుకని ఇవన్నీ మాట్లాడుతున్నాం అంటే మీ థాట్సే మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, మీ థాట్సే మిమ్మల్ని డిప్రెషన్కి తీసుకెళ్తాయి.
రైట్.
అంటే ఏంటి, ఒక్కటి నెగటివ్ హ్యాబిట్ మొదలెడితే, సపోజ్ సిగరెట్ అనుకుందాం, సింపుల్ ఎగ్జాంపుల్. నీకు తెలుసు నీ ఒంటికి మంచిది కాదని తెలుసు నీకు, కానీ కూడా చేస్తావు.
అవును.
అంటే అది కంటిన్యూ అవుతే ఏంటి, అడిక్షన్ అవుతుంది.
అడిక్షన్.
అలాగే థింకింగ్ కూడా మనం పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివే ఉంటుంది, నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్ ఉంటుంది.
నెగెటివ్‌గా థింక్.
కానీ ఎవరు కంటిన్యూస్గా పాజిటివ్ థింక్ చేయలేరు. సో lawofattraction ఎలా హెల్ప్ చేస్తుంది అంటే మళ్ళా మనం మన దానికి వచ్చేటట్టు, మన థింకింగ్కి వచ్చేటట్టు తీసుకురావచ్చు అనమాట. మనమేమో డాక్టర్స్తో మాట్లాడే, బ్రెయిన్ డాక్టర్స్తో మాట్లాడే ముప్పై వేల థాట్స్ వస్తాయి రోజుకి అంటూ ఉంటారు.
అవును.
ఇంకా ఎక్కువ రావచ్చు. మనం సింపుల్ ఒక ఫిగర్ చెప్పాం, ఎవరికి తెలుసు. సో ఇదంతా ఏంటంటే కొంతవరకు పాజిటివ్గా మనం ఆలోచిస్తే మన లైఫ్లో ఆ పాజిటివిటీ అనేది కనిపిస్తుంది. ఏదైనా సరే లైఫ్లో ఏంటి, మనకు అన్నీ కావాలి అంటే ఏం కావాలి, రిలేషన్షిప్ కావాలి, డబ్బు కావాలి, అండ్ దాంపత్య జీవితం కావాలి, అలాగే స్పిరిచువాలిటీ కూడా కావాలి. అన్నీ కావాలి మనకి. అన్నీ కావాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవడం వెరీ ఇంపార్టెంట్. సో ఇలాగే యూనివర్సల్ లాస్ అనేవి చాలా ఉంటాయి అన్నమాట. So one of the laws నేను చెప్పింది మెయిన్ లా అదనమాట. That is also law of karma. అంటే ఏంటి, నువ్వు ఏం చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది అనేది.
హ్మ్. తిరిగి రిటర్న్.